మాలధారణ ఎక్కడ చెయ్యాలి? ఎవరి వద్ద చెయ్యాలి? మాలధారణ ఎప్పుడూ గురువుగారు లేదా దీక్షాగురువు సమక్షంలో జరగాలి. అది అయ్యప్ప ఆలయమై ఉండొచ్చు, శివాలయమై ఉండొచ్చు, లేక నీ ఇంట్లో ఉన్న పూజా స్థలమై ఉండొచ్చు. కాని దీక్షలో మార్గదర్శకుడు తప్పకుండాలి. అతనే నీ ఆధ్యాత్మిక ప్రయాణంలో మొదటి అడుగు వేయించే వ్యక్తి. మాలధారణ దశలు. స్నానం చేసి శరీర మనసు శుద్ధి చేసుకోవాలి. కొత్త శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. అయ్యప్ప దీక్ష అయితే నలుపు, శివదీక్ష అయితే గోధుమ రంగు, భవానీ దీక్ష అయితే ఎరుపు వస్త్రములు. ఇలా దీక్షను బట్టి రంగు వస్త్రాలు ధరించాలి. పూజాస్థలంలో దీపం వెలిగించి గణపతిని, గురువును, స్వామిని ప్రార్థించాలి. పూజారి లేదా గురువు చేత మాలను రుద్రాక్ష లేదా తులసి మెడలో ధరింపజేస్తారు. ఆ సమయంలో శరణుఘోష చెప్పాలి. ఇదే నీ దీక్ష ప్రారంభం. మాలధారణ తర్వాత పాటించాల్సిన దీక్ష నియమాలు. ఇప్పటినుంచి నీ జీవితం సాధారణం కాదు, ఇది పవిత్ర వ్రతం. శౌచం, పవిత్రత. ప్రతిరోజూ స్నానం చేసి స్వామిని జపించాలి. ఉదయం, సాయంత్రం పూజ తప్పక చెయ్యాలి. మాల తీసే వరకు శరీర మనసు శుద్ధి పాటించాలి. ఆహార నియమాలు. సాత్విక భోజనం మాత్రమే. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసం, మద్యం వర్జ్యం. భోజనం దేవునికి నైవేద్యం పెట్టి తినాలి. జపం, ధ్యానం. ప్రతిరోజూ కనీసం నూట ఎనిమిది సార్లు శరణుఘోష చెప్పాలి. ధ్యానం ద్వారా మనస్సులు శాంతపరచాలి. ప్రవర్తన నియమాలు. అబద్ధం, దుర్వచనం, కోపం, దురాశ, పగ, అహంకారం వర్జ్యం. ఇతరులను గౌరవించాలి. జంతువులకు హాని చేయకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. వస్త్రధారణ. కాసాయ లేదా నల్ల వస్త్రాలు ధరించాలి. చెప్పులు సాధ్యమైనంతవరకు మానుకోవాలి. మాల ఎప్పుడూ మెడలో ఉండాలి. దీక్షకాలం సాధారణంగా నలభై ఒక్క రోజుల దీక్ష ఉంటుంది. ఈ కాలంలో భక్తులు భక్తి మార్గంలో పూర్తిగా నిమగ్నం కావాలి. మాలధారణ అంటే కేవలం మాల ధరించడం కాదు, మనస్సును, ఆలోచనలను, ప్రవర్తనను పవిత్రం చేసుకునే యాత్ర ఆరంభం.